Andhra Pradesh deputy CM Pawan Kalyan కుంభమేళాకు వెళ్లారు. ప్రయాగ్రాజ్లో సతీమణి ఆనా కొణిదెల కుమారుడు అకీరానందంతో కలిసి పుణ్యస్నానం ఆచరించారు. త్రివేణి సంగమానికి హారతులిచ్చారు. పవన్ కళ్యాణ్ పుణ్యస్నానం ఆచరించే సమయంలో ఆయన శరీరంపై కనిపిస్తున్న జంధ్యం గురించి ఆసక్తికర చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ ఒంటిపై జంధ్యం ఎందుకు ఉందనే ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. ఈ జంధ్యం గురించి సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ జంధ్యం ధరించడంపై విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కాశీ ప్రయాగ వెళ్ళినప్పుడు పిండ ప్రదానాలు చేస్తుంటారని, ఆ సమయంలో ఎవరికైనా ఏ వర్ణం వారికైనా అక్కడి బ్రాహ్మణులు జంధ్యం ఇస్తుంటారట. ఒకవేళ జంధ్యం అందుబాటులో లేకపోతే కండువాను జంధ్యంలా మార్చి కూడా వేస్తుంటారట. అలాగే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం దక్షిణ భారతదేశంలోని ఆలయాలను సందర్శిస్తున్నారు. ఆయన దీక్షలో ఉన్నారు కాబట్టి దీక్షలో ఉన్నవారు కూడా జంధ్యం ధరిస్తారని మరో చర్చ జరుగుతోంది. గతంలో కూడా దీక్ష చేసిన సమయంలో జంధ్యం ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రుల సమయంలో కూడా జంధ్యం ధరిస్తారని చెప్తున్నారు. ఆ దీక్షలు చేసే సమయంలో 41 రోజులు బ్రహ్మచర్యం పాటిస్తూ మాంసాహారం తినకుండా ఉంటారట. కొందరు గూగుల్లో సెర్చ్ చేస్తే కాపులు యజ్ఞోపవీతం ధరిస్తారని కూడా చర్చ నడుస్తోంది. అలాగే జంధ్యం వేసుకోవటం వైదిక సాంప్రదాయం అని కూడా చెప్తున్నారు. కొడుక్కి కూడా బ్రహ్మోపదేశం చేశావా అన్నవాళ్లు కూడా లేకపోలేదు. ట్విస్ట్ ఏంటంటే త్రివిక్రమ్ గురూజీ బ్రాహ్మణుడు అయినా యజ్ఞోపవీతం లేదు. మన పవన్ కళ్యాణ్ గారు కాపు అయినా యజ్ఞోపవీతం ధరించారు. ఇది అసలైన మన సంస్కృతి అంటూ ఒక పవన్ కళ్యాణ్ అభిమాని ట్వీట్ చేశారు. మొత్తం మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జంధ్యం ధరించడం ఆసక్తికరంగా మారింది. తాను 3 దశాబ్దాలుగా కుంభమేళాకు రావాలనుకుంటున్నా కుదరలేదని, ఇప్పుడు మహా కుంభమేళాకు రావటం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. భారతీయుల్లో విభిన్న తెగలు, జాతులు, సాంప్రదాయాలున్న సనాతన ధర్మం కోసం అంతా ఏకమవుతారని వ్యాఖ్యానించారు. భవిష్యత్తులోనూ సనాతన ధర్మం ఇలానే పరిణమిల్లాలని అన్నారు. దేశ జనాభాలో సగం మంది కుంభమేళాకు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించటం నిజంగా ఓ అద్భుతమని అన్నారు. కుంభమేళా నిర్వహణ కోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం పక్కా ప్రణాళికతో పనిచేస్తోందని అన్నారు.